హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అనగా ఈ పథకం అయితే చేయూత పెన్షన్ అయితే మారబోతుందన్నమాట. సో చాలా మంది డౌట్ ఉందన్నమాట, ఆసరా పెన్షన్ గతం నుంచి తీసుకున్న వారు మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలా, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ఒకవేళ అడిగితే, ఇక మరోసారి ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి గతంలో ఎంపీడీఓలో కావచ్చు, ఏదైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ చేసుకోవాలా, ఇక రేషన్ కార్డు లేని వారు ఏం చేయాలి, వయసు ఎంత ఇచ్చారు, ఆ వివరాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా వీడియో రూపంలో మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలను అయితే అమలు చేస్తూ ఉందన్నమాట. ఇందులో తెలంగాణలో ఇప్పటికీ ఏదైతే గృహ జ్యోతి పథకం కావచ్చు, రైతు భరోసా సంబంధించి ఇవన్నిటికీ ఒకటే ఫామ్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ప్రధానంగా మనకు ఆ చేయూత పెన్షన్ ఏదైతే నెలవారికి 4000 రూపాయలు అయితే అందించబోతున్నారు కాబట్టి ఈ పెన్షన్లో భాగంగా మరోసారి అప్లికేషన్లు ఏదైతే గతంలో పొందుతున్న వారు చేసుకోవాలంటే అధికారులు అయితే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారనమాట. వారు మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోని అవసరం లేదు. కొత్తగా ఎవరైతే ఆసరా పెన్షన్లు అర్హుల జాబితా కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇందులో దీనికి డాక్యుమెంట్లుగా ఏదైతే కొత్త రేషన్ కార్డు, దాంతోపాటు గతంలో మరి ఏదైతే రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కూడా డాక్యుమెంట్లు అయితే ఇవ్వాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే అప్లికేషన్ చేసుకున్న వారు మళ్ళీ కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవాలన్నమాట. ఇందులో కాంగ్రెస్ ఒక గుడ్ న్యూస్ అందించింది అనమాట. ఉద్యోగస్తులు తల్లిదండ్రులు ఉంటారు కదా, వారికి కూడా ఆసరా పెన్షన్లు అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారు, వారు కూడా చేసుకోవచ్చు. ఇక కుల వృత్తులకు సంబంధించి ఏదైతే గ్రామ స్థాయిలో అన్ని కులాలు ఉంటాయి కదా, వారికి 50 సంవత్సరాలు నిండితే వారు కూడా ఆసరా పెన్షన్లు అయితే పొందడానికి అవకాశం కూడా కల్పించారనమాట. ఇక ఈ వయసు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే 57 సంవత్సరాలు ఏదైతే నిండి ఉంటారో వారైతే అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. సో వికలాంగులకు 40% సదరం సర్టిఫికేట్ కలిగి ఉంటే అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా చెవులు మాటలు వినబడిన వారు 51% పర్సంటేజ్ ఉంటే వారు కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో మొత్తం మీద వచ్చేసి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒకసారి ఎందుకైనా మంచిది, 28 తారీఖు ఈ రోజు కాబట్టి గ్రామ స్థాయిలో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, పట్టణ స్థాయిలో కూడా దరఖాస్తులు అందిస్తున్నారు కాబట్టి ఒకవేళ మేము దరఖాస్తు చేసుకోవాలా లేదా అని అడిగితే బెటర్. సో ఇది మనకు దిశ పేపర్లో వచ్చిందండి. ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకు ఆసరా పెన్షన్లు మనకి 20 నుంచి అయితే 6 వరకు ప్రభుత్వం అయితే 6 గ్యారెంటీలు అమలు చేస్తుంది. అందులో చేయూత పథకం కింద 4000 పెన్షన్, దివ్యాంగులకు 6000 పెన్షన్ పొందాలంటే ఈ రోజు నుంచి అనగా దరఖాస్తులు అయితే చేసుకోవాలి. ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు ప్రజాభవన్లో ఇప్పటికే అప్లికేషన్ చేసిన వారు మళ్ళీ కొత్తగా దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం లేదని సంబంధిత అధికారులు కూడా చెప్పారనమాట. సో ఇక్కడ నేను చెప్పింది కాదు, అధికారులు కూడా తెలియజేశారు. కాబట్టి పెన్షన్ రాని వారు అర్హులు మాత్రమే తప్పనిసరిగా దరఖాస్తు అయితే చేసుకోవాలి. దరఖాస్తు ఫారం చూసుకున్నట్లయితే మొత్తం 3 పేజీలతో వస్తుందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని ఈ రకంగా మనకు అధికారులు అయితే నేరుగా ఇస్తారన్నమాట. ఈ గ్రామ స్థాయిలో ఒక ఫోటో, దాంతో పాటు మనకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేకపోయినా కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మాకు రేషన్ కార్డు లేదు కానీ కూడా ఇలా అయితే రాయవచ్చు అన్నమాట. సో ఇందులో మనకు ముఖ్యంగా ఏదైతే చాలా పథకాలకు చాలా మంది అర్హులు అయితే అవుతారు. మనకు ఈ పథకం సంబంధించి చేయూత పథకం కాబట్టి మనకు 4000 రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు 6000 రూపాయలు. ఇందులో కాలమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దివ్యాంగులు అయితే దివ్యాంగులకు సంబంధించి టిక్ మార్క్ పెట్టాలి. సదరం సర్టిఫికేట్ ఉన్నట్లయితే పర్సంటేజ్ రాయాల్సి ఉంటుంది, ఆ నెంబర్ కూడా రాయాలి. ఒకవేళ వృద్ధులు ఏ రకంగా ఎన్ని రకాల కేటగిరీలు ఉన్నారో ఆ అన్ని రకాల కేటగిరీ వారు టిక్ బాక్స్ పెడితే ఆ ఫస్ట్ పేజీలో మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత సంబంధిత అధికారికి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. వారు కింద ఈ పత్రాన్ని అయితే మళ్ళీ మనకు ఏదైతే తీసుకొని ఈ పత్రాన్ని అయితే మనకి ఇస్తారనమాట. ప్రజాపాలన దరఖాస్తు రసీదు అయితే ఇస్తారనమాట, ఎంతవరకు వచ్చింది అనేది కూడా. సో ఇది మనకు మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 6 గ్యారంటీలకు సంబంధించి పథకాలకు పండుగ వేళ మొదలైంది అనుకోవచ్చు. ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ జనవరి 6 వరకు అయితే అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అన్నమాట. పథకాలకు మీరు కనుక కుటుంబ సభ్యులు కావచ్చు, మీరు అర్హులైతే ఖచ్చితంగా ఈ పథకాలకు అయితే అప్లికేషన్ చేసుకోండి. ఇప్పుడు కనుక మిస్ అయితే కష్టం అవుతుంది కాబట్టి సో అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ దరఖాస్తులు అయితే చేసుకోండి. ఇక ఈ నెల పెన్షన్లు కూడా ఆలస్యం అయితే కావడం జరిగింది. సో మొత్తం మీద అయితే మనకు ఈ నెల చివరాఖరికల్లా ఆసరా పెన్షన్లు కూడా అందించే ప్రయత్నం అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. ఎందుకైతే నిధులు అయితే సర్దుబాటు అయితే చేస్తుంది అనమాట. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి పథకానికి సంబంధించి చేర్పులు మార్పులు, ఎవరు అర్హులు, ఏ రకంగా గ్రామ స్థాయిలో కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసే ప్రభుత్వ పథకాలన్నిటికీ నేను ఎప్పటికప్పుడు వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.